హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు రాగి పిండితో మంచి హెల్తీ బ్రేక్‌ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరికీ భలే నచ్చుతుంది. చేయడం కూడా చాలా ఈజీ. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత 2 కప్పులు నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, పప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా పారేసి మరొకసారి మీరు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ పప్పు అంతా వేసేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే పావు కప్పు అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకోకండి, జారుగా అయిపోద్ది. పావు కప్ అంత వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేశాక బౌల్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలి. ఏ కప్తో మీరు పప్పు తీసుకున్నారో అదే కప్తో రాగి పిండి వేసుకొని ముందు ఈ పప్పులు అంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా చూసుకొని. తర్వాత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వాటర్ వేసుకున్నానండి. ఒక్కసారి వాటర్ అంతా వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత మీరు కావాలంటే ఒక 3-4 గంటలు ఈ పిండిని నానబెట్టొచ్చు. లేదంటే రాత్రే మీరు కలుపుకొని ఉంచుకొని మార్నింగ్ అయినా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇన్స్టెంట్గా తినాలనుకుంటే మీరు కొంచెం వంట సోడా అయినా వేసుకోవచ్చు అనమాట. సో నేను ఒక 3 గంటలు నానబెట్టుకున్నానండి. 3 గంటల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, పప్పు కొంచెం పులిసిందనమాట. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండాలన్నమాట. మరీ థిక్గా కాదు, అలా అని మరీ జారుగా కాదు. ఇలా ఉంటే సరిపోతుంది. దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోని ఒక పెద్ద సైజ్ టమోటోని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను కూడా చిన్నగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలాగ ఒకసారి కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం. కారం ప్లేస్లో మీరు కావాలంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు తవా తీసుకోవాలి. నేను మీకు 2 రకాల బ్రేక్ఫాస్ట్లు చేసి చూపిస్తానండి. ఒకటి నార్మల్ ప్లెయిన్ దోశ, రెండోదేమో ఊతప్పం అనమాట. చాలా బాగుంటుంది. నార్మల్ దోశ ఎలా వేసుకోవాలో అలా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఇది ప్లెయిన్ దోశ అండి. మీరు కొబ్బరి చట్నీ అయినా పల్లి చట్నీ అయినా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది నార్మల్ దోశలాగే మీరు వేసుకోవాలండి. సన్నంగా వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తుందన్నమాట. ఇలా దోశ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మీకు నేను ఊతప్పం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక గరిటెన్నర పిండి వేసుకోవాలి. మరీ అంటే థిక్గా ఉంచకండి, అలా అని మరీ సన్నంగా కాకుండా కొంచెం థిక్గానే ఊతప్పం వేసుకోవాలి. చూడండి ఇలా అన్నమాట. సో ఇలా కొంచెం మీకు ఇంకా కుక్ అవ్వక ముందే మీరు ఉల్లిపాయలు టమాటాలు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇలా అట్ల గరిటెతో ప్రెస్ చేయాలన్నమాట. అవన్నీ స్టిక్ అవుతాయండి, బయటకు రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక్క అర నిమిషం పాటు స్టీమ్ చేసుకోవాలి. అర నిమిషం తర్వాత నేను మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, చక్కగా ఈ దోశ కుక్ అయిపోయింది కదా! ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత ఇలా అట్లగరిటెతో ప్రెస్ చేయండి. ఇలా చేసిన వల్ల ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవుతుంది. అండ్ తిన్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. రెండు వైపులు చక్కగా ఫ్రై చేసిన తర్వాతే మీరు ఈ ఉత్తప్పం తీసుకొని వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ నేను టర్న్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం బయటకు వస్తాయండి, నో ప్రాబ్లం, మొత్తం స్టిక్ అవ్వవు కదా. సో అంతేనండి, ఊతప్పం కూడా రెడీ అయిపోయింది. ఈ బ్యాటర్తో మీరు 2 రకాల దోశలు వేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది. సో ట్రై చేస్తారు కదా! ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకో మంచి రెసిపీతో. Bye bye.